రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మరి Kumbha rasi చెప్పుకుందాం. ఈ Kumbha rasi యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? నిన్నటిదాకా శని వల్ల చాలా ఇబ్బంది పడి కుంభ నుంచి మీనానికి శని వచ్చాడు. కానీ ఇంకా కష్టాలు ఉన్నాయి. కానీ రాహు మాత్రం కుంభంలోకి వచ్చేసాడు. మళ్ళీ రాహు వల్ల కూడా సమస్యలు ఉన్నాయి. ఈ టైంలో అనారోగ్యాలు బాగా రావటానికి, విపరీతమైన ఖర్చులు కావటానికి, డబ్బులు లేక మళ్ళీ అప్పులు చేయటానికి సమస్య రాబోతుంది. దీని నుంచి మీరు బయటపడాలి అంటే మాత్రం ముందు జాగ్రత్తగా మీ జాతకం చెప్పించుకోవటం చాలా అవసరం. ఈ Kumbha rasi చెప్పాలంటే ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి మానవ జన్మ ఎత్తినవాడు, మనిషి అయిన వాడు ఇన్ని కష్టాల నుంచి బయటపడటం అంటే అనుకుంటేనే భయం కలుగుతుంది. అంత కష్టపడ్డారు. ఇప్పుడు కూడా కొంత తేడా వస్తుంది. కాబట్టి ఈ టైంలో మీరు బాగుండాలి అనేటట్లయితే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఎందుకంటే రాహువేమో కుంభంలో ఉన్నాడు, సప్తమంలో కుజకేతువులు ఉన్నారు. అసలు కుటుంబమే స్పాయిల్ అయిపోయే పరిస్థితి వస్తుంది. భార్యాభర్తలకే ప్రతికూలత రావడానికి బాగా కష్ట సమయం కనపడుతుంది. కాబట్టి ఈ రాశివాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. కాదండి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఏం చెప్పించుకోమంటామంటే డేట్ ఆఫ్ బర్త్ లేని పక్షంలో హస్త సాముద్రి ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. ఇట్లా చెప్పించుకుంటేనే మీకు మేలు జరుగుతుంది. అట్లా కాకపోతే పూర్తిగా నష్టపడటం జరుగుతుంది. కాబట్టి మీరు చాలా మంచిగా బతకాలి అనే ఉద్దేశం ఉంటే నేను చెప్పిన మాట వినండి. ఏదో చెప్పాళ్ళే అని చాలామంది అశ్రద్ధ చేసి చివరికి వచ్చేప్పటికి పూర్తిగా నష్టపడి మళ్ళీ తిరిగి నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు చెప్పారు, నేను చేసి చేసుకోలేకపోయినాను, చాలా నష్టపడ్డాను, అంతా పోయింది, మనిషి నెత్తిన ఉన్న జుట్టు కూడా ఊడిపోయిందండి, కష్టపడ్డావు అన్నీ పోయినాయి, వేళకి తిండి తినలే, వేళకి నిద్ర లేదు, బలం తగ్గిపోయింది, నెత్తిన జుట్టు కూడా ఊడిపోయింది. ఒక్కోడు అంటాడు ఏముంది నా దగ్గర బొచ్చు కూడా లేదంటాడు. ఆ పరిస్థితి వచ్చిందాక చేసుకొని మళ్ళీ నాకు ఫోన్ చేసి జాతకం చెప్పమంటే నేనేం చెప్పగలను? టైము బ్యాడ్ టైంలో చెప్పింది తెలుసుకుంటే, దాన్ని సక్రమంగా చేసుకుంటే మీకు ఎటువంటి సమస్య లేకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు, అంతా బాగా జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు చెప్పిన కష్టాలు తక్కువ కాదు, జరిగే బాధలు తక్కువ కాదు. సముద్రంలో పడితే ఓడలో వెళ్తున్నాం, ఓడ మునిగిపోతుంది. బతకాలంటే సముద్రంలోంచి దూ ఆ ఓడలోంచి దూకాలి. సముద్రంలో దూకేవాడు ఎవడు దూకుతాడు? గజ ఈతగాడు, బాగా ఈత కొట్టగలవాడు దూకుతాడు. ఎంత దూకితే ఈతవు, ఎంతసేపు ఈత? సముద్రం ఒడ్డు మాత్రం కళ్ళకు కనపడదు. ఎంత ఈదినా ఒడ్డు చేరటం కష్టం. సంసారం మహాసముద్రం, అటువంటి సముద్రంలో పడ్డావు నువ్వు. ఇప్పుడు ఈ సముద్రంలోంచి బయటపడాలి అంటే జాతకం చూపించుకోవాలి, దైవబలం కావాలి, దైవబలంతో నువ్వు బయటపడాలి. అయితే అయ్యా జ్యోతిష్యం చెబుతున్నారు, చాలామంది చెప్పారు, చాలా చేయించారండి, ఎన్నో పూజలు చేశా, నాకేమీ కలిసి రాలే, జాతకం అంతా అబద్ధమని కొంతమంది అంటున్నారు. ఒక ఆయన కూడా జాతకం నమ్మబాకు, జాతకాలు చెప్పేవాళ్ళు బతకటం కోసం చెబుతున్నారని కూడా ఒక ఆయన అన్నాడు. బతకటం కోసం జాతకమే చెప్పక్కర్లా, ఏ పనైనా చేసుకోవచ్చు. ఏమక్కర్లా, మంచి ఫిల్టర్ పెట్టుకొని రోడ్డు మీద కూర్చొని మంచినీళ్ళు ఇస్తే ఇష్టం వచ్చినంత ఇచ్చిపోతాడు. పది రూపాయల బాటిల్ కంటే తన పొట్ట గడుస్తుంది. మంచిగా బతకడానికి అట్లాంటి పనులు ఉన్నాయి. కాకుండా ఇట్లాంటి టైంలో చెడు టైం నుంచి నువ్వు బయటపడాలి అంటే చాలా కష్టభరితంబు, బహుళ దుఃఖప్రదంబు, సారరహితంబు సంసార సాగరంబు. సముద్రంలో ఉప్పు నోటికి తగిలితే ఆ నీళ్ళు తాగలేవు, ఈదుతున్నావు, అవతల బొడ్డు పోలేవు, ఈదిన కొద్దీ దాహమైంది, మంచినీళ్ళు దొరకవు. ఒడ్డుకు పోవాలా, మంచినీళ్ళు రావాలా, బతకాలా, చావాలా. ఈ పరిస్థితిలో ఉంది Kumbha rasi పరిస్థితి. కాబట్టి తెలిసిన వాళ్ళు చెప్పింది వినండి, జాగ్రత్త పడండి. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెప్తాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని వెళ్తాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ రెండు రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తినే తినటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటంటే అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడట్లేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి కా నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం. ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటంలా, చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి రెండు మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాత జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, ఐదు కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి.
వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెబుతా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, పది కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ పది కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. పది కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.